Hello guys, welcome to another vlog. ఈ వ్లాగ్లో మనం వచ్చేసి బ్యాక్ సైడ్ చూసుకుంటే అర్థమైపోయి ఉంటుంది మీకు.
మనం ఎలా కట్టడాలు కట్టారో చూసుకోవచ్చు. సో కొండపోచమ్మ RESERVOIR పైకి అయితే వెహికల్స్ అయితే అలౌ చేయట్లేదు. పోచమ్మ మీద అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి కేబుల్ బ్రిడ్జ్ కట్టాలని అయితే ప్లాన్ చేస్తున్నారు. సో గైస్, మీకు ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, సో బర్రెలు అయితే అవతలైతే మేస్తున్నాయి. అవి బర్రెలు దిగేదానికి అవకాశం కూడా లేదు ఎటు కూడా. ఇదంతా రోడ్డు ఉంటుంది, ప్రాజెక్టు చుట్టూరు కట్ట మీద అంతా రోడ్డు ఉంటుంది. కంకర రాళ్ళతో పేర్చి ఆ రాళ్ళు జారిపోకుండా వలలతో అయితే కట్టారు మొత్తం. సో గైస్, ఈ ప్లేస్ చూశారు కదా, ఇది ఒక సపరేట్ ఐలాండ్ లాగా ఉంది. వ్యూ బాగా కనిపించే దానికోసం ఎలా వీడియో చేస్తున్నానో చూడండి.
Hello guys, welcome to another vlog. ఈ వ్లాగ్లో మనం వచ్చేసి బ్యాక్ సైడ్ చూసుకుంటే అర్థమైపోయి ఉంటుంది మీకు. కొండపోచమ్మ RESERVOIR దగ్గర అయితే ఉన్నాము. దీన్ని కొండపోచమ్మ సాగర్ అని అంటారు. చూసుకుంటే చాలా పెద్దది, కనుచూపు మేరకు ఉంది, చాలా అంటే చాలా పెద్దది. అయితే ఈ కొండపోచమ్మ RESERVOIR పైన రోడ్డు ఉంది, సింగిల్ రోడ్డు, డబుల్ రోడ్డు టైప్లోనే ఉంది, బట్ సింగిల్ రోడ్డు లెక్కలకు వస్తుంది. సో ఈ రోడ్డు మీద మోటో వ్లాగింగ్ చేస్తూ ఈ ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకుందాము. వీడియో అయితే ఇంకా స్టార్ట్ చేద్దాము.
సో గైస్, ఈ కొండపోచమ్మ RESERVOIR అనేది హైదరాబాద్ నుంచి 60 కిలోమీటర్లు దూరంలో అయితే ఉంది. సో ఈ కొండపోచమ్మ అనేది చుట్టూరు ఫారెస్ట్. ఎట్లా ఫారెస్ట్ అంటే ఇటు సైడ్ చూసుకుంటే ఫారెస్ట్, ఇటు సైడ్ చూసుకుంటే పొలాలు. ఈ పొలాల్లో కూడా ఈ కొంత మేరకే పొలాలు ఉన్నాయి, మిగతా అంతా ఆల్మోస్ట్ ఫారెస్ట్ అయితే ఆక్రమించేస్తుంది. అయితే ఈ పొలాల కల్లో ఏంటంటే కొంతమంది ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వీళ్ళు ఈ అడవుల్ని కొద్దిగా సాగు చేసుకొని సాగులోకి తీసుకొని వచ్చి ఈ పంటలు పండించుకోవడం వల్ల వీళ్ళకైతే కేసీఆర్ పట్టాలు ఇచ్చారు అప్పట్లో. సో ఇది చూసుకుంటే మొత్తం రిజర్వాయరు మనం ఎలా కట్టడాలు కట్టారో చూసుకోవచ్చు. అయితే ఈ ప్రాజెక్ట్ వరకు ఇటు సైడ్ అంటే బ్యాక్ సైడ్, మన ఫ్రంట్ సైడ్ వెళ్తున్నాము. ఇటు వచ్చేసి బ్యాక్ సైడ్లో కాలేజ్ ఉంది. సో కాలేజీ పిల్లలు అయితే ఈవినింగ్ టైమ్స్లో ఎగనోకి ఇక్కడికి వస్తారు, చూసుకుంటారు, మొత్తం తిరుగుతారు, ఎంజాయ్ చేస్తారు. సో ప్రాజెక్ట్ వర్క్ అయితే చాలా పెద్దది. ఇప్పుడు వాటర్ అయితే ఉంటాయి ఇక్కడైతే. చాలా పెద్ద చాలా పెద్ద ప్రాజెక్ట్ అయితే ఉంది. అయితే దీన్ని వచ్చేసి ఇప్పుడు రేవంత్ రెడ్డి కొంచెం కొంచెంగా డెవలప్ చేస్తున్నాడు. చూసుకుంటే కనుచూపు మేరకు అయితే ఉంది. డ్యామ్ అయితే చాలా పెద్ద డ్యాము, బ్లూ కలర్లో ఉంది. అయితే దీనిలో ఎటువంటి బోటింగ్స్ అయితే లేదు, ఇంతవరకు బోటింగ్స్ అయితే పెట్టలేదు. ఈ ప్రాజెక్ట్ వరకు డెవలప్మెంట్ కింద ప్రాజెక్ట్ వర్క్ అయితే చేసే అవకాశాలు ఉన్నాయి. ఇటు చూసుకుంటే అకస్మాత్తుగా ఎవరు అవతల పడిపోకుండా ఈ సైడ్ గోడ అయితే కట్టారు కాంక్రీట్తో. ఇటు సైడ్ చూసుకుంటే హైవే మీద ఉంటుంది కదా అల్యూమినియం బారు, ఆ బార్ అయితే ఉంది. సో కొండపోచమ్మ RESERVOIR పైకి అయితే వెహికల్స్ అయితే అలౌ చేయట్లేదు. నేనేంటంటే మీకు ఛాలెంజ్ చేశా కదా, కొండపోచమ్మ RESERVOIR పైకి అయితే బైక్ని తీసుకెళ్తా అనేసి. సో అందువల్ల 5 కిలోమీటర్ల దూరం వచ్చాను. ఇక్కడికి వచ్చాక కూడా ఏరే ఈ కన్స్ట్రక్షన్ వర్క్ చేసేవాళ్ళు రాళ్ళు అయితే తోలారు. సో ఆ రాళ్ళలో కూడా అయితే బండిని ఎక్కించుకొని వచ్చి పైకి అయితే చూపించి మీకు వ్యూ అయితే మొత్తం చూపిస్తున్నాను. ఇప్పుడు ఒకసారి ఇటు సైడ్ వ్యూ కూడా చూసుకోండి. ఇటు సైడ్ వ్యూ కూడా చాలా బాగుంది. ఇక్కడ ఏదో చిన్న మ్యానుఫ్యాక్చరింగ్ ఏదో చిన్న యూనిట్ ఒకటి ఉంది.
సో బ్లూ రంగులో వాటర్ అయితే చాలా బాగున్నాయి. సో వచ్చిన వాళ్ళు బైక్ని ఇక్కడ పార్కింగ్ చేసుకొని వెహికల్ని ఇక్కడ నుంచి వ్యూని ఆనందించే దానికోసం కట్టారు. అటు సైడ్ కూడా ఏయో చిన్న చిన్న కంపెనీలు అయితే ఉన్నాయి. అటు సైడ్ ఒక పెద్ద డ్యామ్ అయితే ఉంది, అదే గేట్లు అయితే ఉన్నాయి. సో గైస్ ఇక్కడ చూసుకుంటే ఒక లోకల్ పీపుల్ చిన్న గొడుగు వేసుకొని చేపలు అయితే పడుతున్నారు. అయ్యోండి చేపలు అయితే పడుతున్నారు లోకల్ పీపుల్స్ అయితే. ఒక ఇద్దరు వచ్చారు, ఆడ ఒక టెంట్ వేసుకున్నారు గుడిసి. ఓ అమ్మ చాలా గేలాలు అయితే వేశారు వాళ్ళు. ఆల్మోస్ట్ 1 2 3 4 5 గేలాలు అయితే పెట్టి వాళ్ళైతే ఫిషింగ్ అయితే చేస్తున్నారు. మళ్ళా ఒక టూర్కి వచ్చిన వాళ్ళేను. ఇంకో విషయం ఏంటంటే ఈ కొండపోచమ్మ మీద అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి కేబుల్ బ్రిడ్జ్ కట్టాలని అయితే ప్లాన్ చేస్తున్నారు. అటు ఇటు వచ్చేసి స్టార్టింగ్ పిల్లర్ వేశారు, అటు వచ్చేసి స్టార్టింగ్ పిల్లర్ వేశారు, ఇంక మధ్యలో పిల్లర్స్ అయితే వేయలేదు. సో ఈ కొండపోచమ్మ మీద ఈ రెండే కాదు, ఇటు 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 అంటే ప్లస్ షేప్లో అయితే బ్రిడ్జి కట్టాలని ప్లాన్ అయితే వేస్తున్నారు. అదైతే కన్స్ట్రక్షన్ అయితే ఉంది, ప్రస్తుతానికి అయితే ఆఫ్ చేసి ఉంది. సో గైస్ మీకు ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇటు నుంచి అవతల దిగేదానికి మనుషులకే అలిసిపోయేంత సత్తా ఉంటుంది. సో మీరు చూసుకుంటే బేసికల్గా ఇక్కడ బర్రెలు మేస్తున్నాయి. సో వాళ్ళు ఈ డ్యామ్ మీద నుంచి పైకి ఎక్కియొచ్చు, ఓకే ఫైన్, కానీ ఈ పైన నుంచి కిందకి ఎలా దించారనేదే అర్థం కాని విషయము. సో బర్రెలు అయితే అవతలైతే మేస్తున్నాయి, అవి బర్రెలు దిగేదానికి అవకాశం కూడా లేదు ఎటు కూడా. సో ఎక్కడి నుంచి కూడా, ఎందుకంటే చుట్టూరు డ్యామ్ నిండా నీళ్ళు ఉన్నాయి, ఇక్కడ అచ్చమే వాటర్ లేవు. సో బర్రెలు అయితే ఇక్కడికి వచ్చి స్టోర్ అయి ఉన్నాయి. మరి కిందకి ఎలా దిగాయి, పైకి ఎలా వస్తాయి అనేది విషయము. చూడండి ఎంత హైట్ ఉందో ఇది. ఈ హైట్ కూడా ఎలా దిగాయో మరి ఎటు నుంచి ఎక్కువ వస్తున్నాయో తెలియదు మనకైతే. చూద్దాం, చుట్టూరు నీళ్ళు ఉన్నాయి, ఇంకెక్కడా లేదు. ఇది దిగాలంటే ఇక్కడ దిగాలి, ఎక్కాలంటే ఇక్కడే ఎక్కాలా. మరి లోకల్ పీపుల్స్ ఎలా దించారు? సో గైస్ నేను ఇక్కడికి వచ్చేసరికి టైం ఆల్మోస్ట్ 12 అయింది. సో ఈ 12 o'clock అప్పుడు ఇక్కడ ఎవ్వరు లేరు పెద్దగా, అయితే చాలా తక్కువ మంది అయితే ఉన్నారు. సో దీన్ని అయితే ఇంకా టూరిస్ట్ ప్లేస్ కింద అయితే డెవలప్ చేయలేదు, ప్రైవేట్ ప్లేస్ లాగా అయితే ఉంది ఇది. ఇదంతా రోడ్డు ఉంటుంది, ప్రాజెక్టు చుట్టూరు కట్ట మీద అంతా రోడ్డు ఉంటుంది. సో ఇదైతే చాలా ప్రైవేట్ ప్లేసు, ఎవరైనా కానీ కపుల్స్ వచ్చి ఎంజాయ్ చేయాలంటే ఇది పర్ఫెక్ట్ అయిన ప్లేసు. ఫ్రీడమ్కి ఫ్రీడము, ఎంజాయ్మెంట్కి ఎంజాయ్మెంటు, అన్నిటికీ అన్నీ ఉన్నటువంటి ప్లేసు. అదిగోండి అక్కడ ఒక బైక్ ఉంది, ఇట్లాగైతే ఎంజాయ్ చేస్తున్నారు. సో అక్కడ వచ్చేసి ఏంటంటే మీకు చెప్పే కదా, ఈ బ్రిడ్జి మీద నుంచి ఇక్కడ నుంచి అక్కడికి, అంటే ఈ చివరి నుంచి ఆ చివరికి, ఆ మధ్యలో నుంచి ఈ మధ్యలోకి ఒక బ్రిడ్జి అయితే కడుతున్నారని ఆ కన్స్ట్రక్షన్ దగ్గర అయితే కొంతమంది ఫోటోలు దిగుతున్నారు. సో ఆ బ్రిడ్జిని కూడా చూపిస్తాను మీకైతే.
అదే బ్రిడ్జి, చాలా మంది అయితే ఉన్నారు అక్కడ. సో ఈ బ్రిడ్జి తర్వాత నుంచి ఆ బ్రిడ్జి దగ్గరకు కూడా వెళ్దాము. సో ఈ రెండు బ్రిడ్జిలు పక్క పక్కనే ఉన్నాయి. సో కనుచూపు మేరకు అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి ప్రస్తుతానికి ఈ వాటర్ లెవెల్స్ అయితే చాలా తక్కువ ఉంది. సో అందువల్ల అయితే ప్రాజెక్టు బాగుంది చూసేదానికి, ఎక్కడెక్కడ హైట్ ఎక్కడెక్కడ డౌన్ అవన్నీ. ఇదిగోండి ఇక్కడ ఒక బైక్ ఉంది. సో వీళ్ళైతే బైక్ ఉంది కానీ మనుషులు అయితే కనిపించలేదు. సో ఇదిగోండి ఇట్లాగా కనిపిస్తుంది మీకు కేబుల్ బ్రిడ్జ్. ఇంకా దగ్గరికి వెళ్ళేసి అయితే చూపిస్తాను. సో దీన్ని అయితే చాలా బాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. కిందంతా రాళ్ళతో నిర్మించారు. ఇదైతే చాలా బాగుంది. మరి లోపలికి అలా ఉందో లేదో తెలియదు మనకైతే. లోపలికైతే అలా లేదు, గేట్లకి వెల్డింగ్ చేసి ఉన్నారు. సో మీరు చూసుకోండి ఒకసారి. ఇదిగోండి రాళ్ళతో మొత్తం పేర్చారు, రాళ్ళతో కంకర రాళ్ళతో పేర్చి ఆ రాళ్ళు జారిపోకుండా వలలతో అయితే కట్టారు మొత్తము. ఇది వచ్చేసి తూము కంపైన్ బ్రిడ్జి, తూము అనమాట. అంటే ఇక్కడ ఈ తూము గేట్లు ఎత్తితే ఇటు సైడ్ నుంచి నీళ్ళు అవతలకి వెళ్తాయి పంట పొలాలకి. సో మన స్ట్రైట్గా చూసుకుంటే అక్కడ చాలా మంది అయితే కిందకి దిగి స్నానాలు చేయడం, చేపలు పట్టడం ఎంజాయ్ చేస్తున్నారు, చిల్ అవుతున్నారు. చూడండి ఎంత బాగా కన్స్ట్రక్షన్ చేశారో. వయసులో ఉన్నప్పుడు ఇక్కడ దగ్గరికి వచ్చి ఎంజాయ్ చేయాలి గాయస్. వయసు అంతా అయిపోయిన తర్వాత ఏం ఎంజాయ్ చేస్తారు చెప్పండి. ఇదిగోండి వీళ్ళైతే అంకులు కూడా చేపలు పడుతున్నారు ఇక్కడికి వచ్చి. అంటే సరదా, చేపలు పట్టడం సరదా. కొంతమంది ఏం చేస్తారు, పడిన చేపలు కూడా వదిలేస్తుంటారు అదే నేలలో, అదొక సరదా అన్నమాట. సో చూడండి చాలామంది ఇక పిండి పెట్టేది కడుతున్నారు, చాలామంది అయితే ఎంజాయ్ చేస్తున్నారు. సో అదిగోండి ప్రతి ఒక్కరి దగ్గర అయితే వలలు ఉన్నాయి, అదే గేలాలు, వలలు ఈర్లే, గేలాలతోనే పిండి పెట్టేది, గోధుమ పిండి. మన ఛానల్లో కూడా ఉంది వీడియో, పిండి ఎలా తయారు చేయాలనేసి. సో చాలామంది అయితే ఫిషింగ్ చేస్తున్నారు. అదొక ఎంజాయ్ లైఫ్, ఎంజాయ్ చేయండి అబ్బా, ఎంజాయ్ చేయండి. ఏదైనా కానీ పెళ్ళికి ముందే ఎంజాయ్ చేయగలుగుతారు, పెళ్ళి అయిన తర్వాత చేయలేరు కదా. సో అట్లాగా వయసులో ఉన్నప్పుడు ఎంజాయ్ చేయాలంతా. వయసు అయిపోయిన తర్వాత ఏం చేస్తాం? ఉండే పార్ట్నర్ ఏమన్నది, నాకు అది నాకు ఇది, నేను రాలేను, నాకు వెళ్ళనా, నాకు పుల్లనా అవి అని చెప్పి ఎన్నెన్నో సాకులు అయితే చెప్తుంది. సో దాన్ని అయితే చేయలేము.
సో గైస్ ఈ ప్లేస్ చూశారు కదా, ఇది ఒక సపరేట్ ఐలాండ్ లాగా ఉంది. అంటే లోపలికి ఉంది గట్టు, ఆ గట్టు లోపల వేసి వాళ్ళు అయితే చేపలు పడుతున్నారు. చూడండి ఒకసారి, చాలా మంది అయితే ఉన్నారు. మరి మీకు గోప్రోలో రికార్డ్ అవుతుందో లేదో తెలియదు, అంత లాంగ్ అయితే. ఒకసారి గమనించండి మీరు ఎంత బాగుందో వ్యూ అయితే. అయితే ఈ ప్రాజెక్ట్ డ్యామ్ చుట్టూ ఒక రౌండ్ అయితే వేస్తాను. బండి దిగేదానికి ఎక్కడ అవకాశం లేదు, అందువల్ల ఇదిగోండి ఇక్కడ కూడా మనుషులు అయితే ఉన్నారు, చాలా మంది చేపలు పడుతున్నారు. లోపలికి వెళ్ళేసి అందరు చేపలు పడుతున్నారు. అంటే వాళ్ళకు వచ్చినా రాకపోయినా ఏంటంటే ఇక్కడ దగ్గరకు వచ్చినప్పుడు ఫిషింగ్ చేస్తున్నాను ఒక ఎగ్జైట్మెంట్ అన్నమాట. సో దానికోసం ఆ ఆనందం కోసం అయితే వాళ్ళు పడుతున్నారు. కొంతమంది పట్టు వదిలేసే వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇక్కడే చేపలు కాల్చుకుని తినే వాళ్ళు ఉన్నారు. అక్కడైతే లోపల చెట్టు ఉంది, పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి అక్కడ. సో ఫిషింగ్ చేసేవాళ్ళు అక్కడ ఫిషింగ్ చేసి ఆ చెట్టు కింద కొంచెం రిలాక్స్ అయ్యేది ఎంత అక్కడ బాగుంది, చాలా బాగుంది. ఆ ఏరియా అయితే చాలా హైలైట్గా ఉంది ప్లేస్ అయితే. చూడండి మినీ ఐలాండ్ లాగా ఉంది, చుట్టూరు నీళ్లు, మధ్యలో వరకు ఐలాండ్ లాగా. సో అక్కడ నుంచి ఫిషింగ్ చేసుకుంటే ఎంతో చాలా బాగుంటుంది, లైఫ్ ఉంటుంది. పెద్ద పెద్ద చెట్టు అయితే ఉంది ఆడ, చాలా చెట్లు అయితే ఉన్నాయి. సో ఇదిగోండి ఇక్కడ కూడా కొంతమంది పడుతున్నారు బైక్లు వేసుకొని వచ్చేసి. ఇక్కడ నుంచి కిందకి దిగొచ్చు. ఇదిగో ఇది స్టార్టింగ్ పాయింట్, కాకపోతే కింద అయితే గేట్లు వేసి ఉన్నారు. సో అది స్టార్టింగ్ పాయింట్. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి నవాబులు వచ్చేసి బ్యాగులు తెచ్చుకొని వీళ్ళ కాడ గేలాలు ఉన్నాయన్నమాట. సో ఆ గేలాలతో అయితే పడుతున్నారు. ఇదిగోండి అందరూ ఎంజాయ్ చేసేదానికి వస్తారబ్బా, అందరూ వచ్చి ఎంజాయ్ చేయండి. సో గైస్ ఇక్కడ నుంచి అయితే ముందుకి రూటు లేనట్టే ఉంది, కానీ ఉన్నట్టే ఉంది. అయితే సిమెంట్ రోడ్డు లేదు, తార్ రోడ్డు అయితే ఇంతటితోనే సమాప్తం. తార్ రోడ్డు అయితే ఇంతటితో క్లోజు. సో ఇక్కడ నుంచి మెట్రో రోడ్డు అయితే ఉంది. వర్త్ వర్మ వర్త్. ఇక్కడ వచ్చేసి చిన్న పడవ మాదిరిగా ఉంది గైస్, చూపిస్తాను మీకైతే. అదిగోండి జస్ట్ వాటర్లో ఉండేదానికి పడవ. టూరిజం అంట, తెలంగాణ టూరిజం అంటే ఒకప్పట్లో రన్ చేసినట్టుగా ఉన్నారు ఇక్కడ పడవలది. సో ఇప్పుడైతే క్లోజ్ ఆపేసినట్టుగా ఉన్నారు. సో ఇది కూడా ఒక తూము అన్నమాట. సో దీనికి కూడా తాళాలు అయితే వేసున్నారు. బాగుంది వాటర్ అయితే ఫుల్ బ్లూ కలర్లో. అయిపోండి డ్యామ్ నిండా వాటర్ పోతా కనిపిస్తుందా, వాటర్ అట్లా పోతాయి అనమాట. బా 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 ఏరే లెవెల్ వర్మ, ఏరే లెవెల్. ఇక్కడ నుంచి మళ్ళీ తార్ రోడ్డు అయితే ఉంది. సో ఈ తార్ రోడ్డు కూడా కొంచెం దూరం అయితే వెళ్దాము. సో మీకోసం, మీకు వ్యూ బాగా కనిపించే దానికోసం నేను ఎలా వీడియో చేస్తున్నాను చూడండి. చక్కగా నించొని అయితే తీస్తున్నాను చూడండి. చక్కగా నించొని అయితే ప్రకృతి అందాలన్నీ చూపిస్తాను మీకైతే. కాకపోతే మీరు ఏంటంటే చూసిన వాళ్ళు చూసినట్టు పోతున్నారు, లైకులు కొట్టకుండా.